Hi friends, welcome to my YouTube channel Jakkulajvtv. గత రెండు రోజుల నుంచి సోషల్ మీడియా కోడై కూస్తుంది. ప్రజలు మోసం చేశారు, ప్రజలు దుర్మార్గులు, ప్రజలు ఇచ్చేశారని చెప్పేసి వైసీపీ వాళ్ళందరూ మాట్లాడుతున్నారు. ప్రజల్ని దుర్మార్గులుగా, ద్రోహులుగా సమాజంలో చిత్రీకరిస్తున్నారు. ఇది చాలా తప్పు. వైసీపీ నాయకులు, కార్యకర్తలందరికీ నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాను, దయచేసి ప్రజల్ని మీరు అవహేళనగా మాట్లాడితే ఇప్పుడు కనీసం పదకొండు సీట్లన్నీ వచ్చినాయి. రాబోయే రోజుల్లో అసలు రాష్ట్రంలో పార్టీ కూడా లేకుండా పోయే ప్రమాదంలోకి వెళ్ళిపోతారు మీరు. ఎప్పటికైనా ఒళ్ళు దగ్గర పెట్టుకొని మీరు మాట్లాడే మాటలు మాట్లాడాలి. తప్పులన్నీ చేయాల్సిన తప్పులన్నీ మీరు చేసి ప్రజల మీద నిందలేస్తారేంటి? ప్రజలు నిష్పక్షపాతంగా, నిజాయితీగా నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చారు మీకు. దేనికోసం? ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్ పరిపాలన సాగించలేదా? చంద్రబాబు నాయుడు గవర్నమెంట్లో ప్రజలకు లబ్ధి జరగలేదా? నూట యాభై ఒక్క సీట్లు దేనికి ఇచ్చారు మీకు? మీరు నమ్మకం పెంచి మీరు ఇంకా చంద్రబాబు నాయుడు కంటే ఇంకా మంచి పరిపాలన అందిస్తారని చెప్పేసి మీ పైన నమ్మకం ఉంచి నూట యాభై ఒక్క సీట్లు, యాభై ఒక్క పర్సంటేజ్ ఓట్లు ఇచ్చారు. ఏ ఆ రోజు ప్రజలు దుర్మార్గుల్లా కనిపించలేదా మీకు? చంద్రబాబు నాయుడు గారు అంత పరిపాలన చేసినా సరే ఆయన కాదని మనకు ఓట్లు వేశారు, వీళ్ళు దుర్మార్గులు కాదని మీకు ఆ రోజు కనిపించలేదా? మరి ఆ రోజు దుర్మార్గులు కాని ప్రజలు ఈ రోజు దుర్మార్గులు ఎలా అవుతున్నారు? అంటే చంద్రబాబుకి ఓటేయకుండా మిమ్మల్ని గెలిపించినప్పుడు మంచోళ్ళు, మిమ్మల్ని ఓడించేసి చంద్రబాబు నాయుడిని గెలిపించినప్పుడు దుర్మార్గులా? నిన్నటిదాకే సమాజం దేవాలయం, సమాజంలో ప్రజలే దేవుళ్ళు అని చెప్పేసి మాట్లాడిన మీరు ఈరోజు సమా సమాజాన్ని శ్మశానం, సమాజంలో ఉన్న ప్రజలు దెయ్యాల్లా కనిపిస్తున్నారా? ఒళ్ళు దగ్గర పెట్టుకొని కొవ్వుబలిసిన మాటలు మాట్లాడద్దు దయచేసి. ప్రజల గురించి ఏ ఒక్క నాయకుడు తప్పుగా మాట్లాడినా పళ్ళు రాలే విధమైన సమాధానాలు మీకు వస్తాయి. ఎంతకంటే దారుణమైన సమాధానాలు వస్తాయి. ఎవరిని నిందిస్తున్నారు మీరు? అసలు మీరు నిందించాల్సింది ఎవరిని? మీ ఓటమికి కారణాలు ఏంటో తెలుసా అసలు మీకు? వైసీపీ పార్టీ ఘోరంగా ఓడిపోవటానికి కారణం ఎవరో తెలుసా? మీ పార్టీ నాయకులు, మీ పార్టీ కార్యకర్తలు, మీ పార్టీ వాలంటీర్లు. తప్పు చేసింది వాళ్ళు. వాళ్ళను వదిలేసి ప్రజల మీద పడేడుతారేంద్రా పనికి మాల సన్నాసులారా? ప్రజలు ఎప్పుడూ తప్పు చేయరు. ప్రజలు ఎప్పుడూ రాజకీయ నాయకులను మోసం చేయరు. ఒక వ్యక్తిని నమ్మి వీళ్ళు మనకు మంచి చేస్తారని ఓట్లేస్తారు. వాళ్ళు మోసం చేస్తే మళ్ళీ వేరే నాయకుడికి ఓటేస్తారు, ఇతనన్నా మంచి చేస్తాడేమోనని. అంతేకాని మోసం చేయటం అనేది ప్రజల నైజం కాదు. ఓట్లు వేయించుకొని ప్రజలను మోసం చేసే నైజం రాజకీయ పార్టీలు. మిమ్మల్ని నమ్మి మీకు నూట యాభై ఒక్క సీట్లు ఇస్తే ఏం చేశారా మీరు? మీరు అడగండి, మీ వాలంటీర్ వ్యవస్థను అడగండి. యాభై ఏళ్ళకు ఒక వాలంటీర్ని పెట్టాము, ప్రజలు రెక్కల ముక్కలు చేసుకొని రక్తాన్ని చెమటలా చిందించేసి ట్యాక్సులు కడితే నెలకు ఐదు వేల రూపాయలు నీకు జీతం ఇచ్చాను, నెల నెల సాక్షి పేపర్ని ఇంటికి పంపించాను, పన్నెండు వేల రూపాయలు ట్యాబ్ ఇచ్చాను, దాంట్లో సిమ్ ఇచ్చాను, నువ్వు ప్రతి ఒక్కరికి ఫోన్ చేసుకోవడానికి అవకాశం ఉండే విధంగా నీ ఇంట్లో జనానికి కూడా ఫోన్ చేసుకునే విధమైనటువంటి సిమ్ ఇచ్చి రీఛార్జ్ కూడా చేశాము. మీరేం చేశారా వాలంటీర్లు?
మరి మీరు మంచి పనులు చేసుంటే ఈరోజు ప్రజలు మనల్ని ఎందుకు తిరస్కరించారని చెప్పేసి మీ వాలంటీర్లను అడగండి. ఈ రోజున వైసీపీ పార్టీ ఓడిపోయిందంటే దానికి కారణం మీ వాలంటీర్లు. వాళ్ళని అడగండి, వాళ్ళని తిట్టండి. మోసం చేసింది వాళ్ళని వాళ్ళని తిట్టండి. ప్రజల సొమ్ము తీసుకెళ్ళి వాళ్ళకి దొబ్బు పెట్టి తప్పులు చేస్తే వాళ్ళు చేశారు. వాళ్ళు సక్రమమైన పరిపాలన అందించి యాభై కుటుంబాలు వాళ్ళు సక్రమంగా మానిటైజేషన్ చేసి ఆ యాభై కుటుంబాలకి ప్రభుత్వం వల్ల లబ్ధి జరిగి ఆ యాభై కుటుంబాలు అభివృద్ధి పదంలో ముందుకెళ్తే అప్పుల పాలు అవ్వకుండా ఈ రోజున ఎందుకు వైసీపీకి ఓటేయాల ప్రజలు? ఇది ఆలోచించండి రా పనికిమాలిన సన్నాసులారా. ఇక రెండోది, గ్రామంలో నాయకులు, గ్రామస్థాయి నాయకులు వీళ్ళేం చేశారు? పార్టీ అధికారంలో రావటానికేమో గ్రామంలో ఉన్న కార్యకర్తలు నాయకులు అందరినీ దగ్గర పెట్టుకొని మంది పార్టీ అన్నారు. పార్టీ అధికారంలో వచ్చిన తర్వాత నాది పార్టీ అంటున్నారు. ఏం చేశారు వీళ్ళు? గ్రామంలో ప్రజల సమస్యలు పరిష్కరించారా? వ్యవసాయ రంగం రైతుల పరి సమస్యలు పరిష్కరించారా? ఎక్కడ గనులు ఉన్నాయి, ఎక్కడ లిక్కర్ లిక్కర్ అమ్ముకుందాం, ఎక్కడ మైనింగ్ దోచుకుందాం, ఇదే కదా. ఆ గ్రామస్థాయి నాయకులు రేకుల్లో ఉండేళ్ళు మూడు నాలుగు స్టేళ్ళు బిల్డింగ్లు కడుతున్నారు ఇలా ప్రతి గ్రామంలో. వాళ్ళని అడగండి, అరే మన గ్రామం, మీ గ్రామంలో మెజార్టీ తగ్గిపోయింది, ఎందువల్ల తగ్గిందిరా, మరి మీకు కావాల్సిన అన్ని ఇచ్చాం కదా, ఎందువల్ల తగ్గిందని ఆ గ్రామస్థాయి నాయకులను అడగండి. మిమ్మల్ని ఓడించడానికి కారణం ఆ గ్రామస్థాయి నాయకులు. లేదా మండల స్థాయి నాయకులను అడగండి. మండల స్థాయి నాయకులు మండలం మొత్తం పెత్తనం చేయమని మండల ప్రెసిడెంట్లు, జడ్పీటీసీలు, ఎంపీపీలు అందరూ నియమించాం కదా, మరి మన వైసీపీ పార్టీ ప్రజలందరికీ డబ్బులు పంచాం కదా, మన పార్టీ ప్రతి గ్రామంలోకి వెళ్ళింది కదా, మరి ఎందుకు ఓడిపోయాము, ఎవరి వల్ల ఓడిపోయాము అని చెప్పేసి వాళ్ళని అడగండి. ఏం చేశారు మండల స్థాయి నాయకులు? మండలంలో ఎక్కడ ఖనిజ సంపదలు ఉన్నాయి దోచుకుందాం, మండలంలో ఎక్కడ అక్రమ సంపాదన ఉంది దోచుకుందాం, మండలంలో ఎక్కడ గవర్నమెంట్ భూములు ఉన్నాయి ఆక్రమిద్దాం, ఇదే కదా. వాళ్ళని అడగండి, మండల స్థాయి నాయకులను అడగండి. వైసీపీ కార్యకర్తలుగా పనిచేసి మండల స్థాయిలో ఎందుకు మీరు విఫలమయ్యారని చెప్పేసి వాళ్ళని అడగండి. లేదా మీ ఎమ్మెల్యేలను అడగండి. ఏ రోజైనా ప్రజల దగ్గరికి వెళ్ళారా? ప్రజల సమస్యలు పరిష్కరించారా? ప్రజలను హక్కును చేర్చుకున్నారా? నిజంగా మన సమస్యలు మన పార్టీ కోసం పనిచేసి సమస్యలు మన దగ్గరకు తీసుకొచ్చే వాళ్ళు మన దగ్గరకు తీసుకున్నామా? లేదే. మన చెవు పక్కన కూర్చొని చప్పట్లు కొడుతూ భజన చేసేవాడిని పక్కన కూర్చోబెట్టుకున్నాం. ఇవాళ ప్రజల పిర్ర మీద బాధేసి ఇంటికి పంపించారు. నిజమైన నాయకుడు ఏం చేస్తాడు? ప్రజా సమస్యలు గుర్తిస్తాడు. మన మీద ఎవరు విమర్శలు చేస్తున్నారు, వాళ్ళ విమర్శలు నిజమెంత ఉంది, వాటిని గుర్తించేసి సమస్యలు పరిష్కరించడానికి ప్రయత్నం చేస్తాడు. అలా ప్రయత్నం చేసినాడు వాళ్ళు ఓడిపోరు. మీ గ్రామస్థాయి వాలంటీర్లు, మీ గ్రామస్థాయి నాయకులు, మీ మండల స్థాయి నాయకులు, మీ ఎమ్మెల్యేలు అక్రమ మైనింగ్ వాటా ఎంత, గంజాయి వాటా ఎంత, గుట్కాల వాటా ఎంత, లిక్కర్ వాటా ఎంత అని దోపిడీలు చేసుకున్నారు తప్పితే ఎవడన్నా నిజంగా ప్రజా సమస్యల గురించి పనిచేశారా? నిజంగా ప్రజా సమస్యల గురించి పనిచేస్తే ఈ రోజున పదకొండు సీట్లు దిగపోవటం ఏంటి? నూట యాభై ఒక్క సీట్లు వచ్చిన మీరు పదకొండు సీట్లకు దిగపోవటం ఏంటి? అంటే ప్రజల్లో మీరు ఏ కోశానా లేరు, ప్రజల సమస్యల గురించి మీరు పట్టించుకోలేదు. కేవలం మీ పార్టీ కార్యకర్తలకు దోచిపెట్టే విధానం పనిచేయటం వల్ల ఈరోజు ప్రజలు మిమ్మల్ని తిరస్కరించారు.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి మేము ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాం, మీరు తిట్టాలన్నా, మీరు కొట్టాలన్నా, మీరు ఏది చేయాలన్నా సరే మీ వైసీపీ పార్టీ వాలంటీర్ల దగ్గర నుంచి ఎమ్మెల్యేల దాకా అందరిని కూర్చోబెట్టి కొరడా పెట్టి బాదుకోండి. నష్టం చేసింది పార్టీకి వాళ్ళు, పార్టీని అధపాకతాళానికి తొక్కింది వాళ్ళు, ప్రజలు కాదు. ప్రజలు కేవలం వాళ్ళు నమ్మిన సిద్ధాంతాలు, వాళ్ళ బతుకులు ఎవరు బాగు చేస్తారో వాళ్ళకే ఓటేస్తారు. రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు గారు బాగు చేస్తారని ఓటేశారు. రెండు వేల పంతొమ్మిదిలో నువ్వు బాగు చేస్తావని నీకేశారు. రెండు వేల ఇరవై నాలుగులో మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు బాగు చేస్తారని ఓటేశారు. మీరు సక్రమంగా పనిచేస్తే రాష్ట్రంలో రెండు రెండు సార్లు వైఎస్ కాంగ్రెస్ పార్టీ అధికారం వచ్చింది, రెండు సార్లు టీడీపీ అధికారంలోకి వచ్చింది. మరి ఒకసారితోనే అధికారం ఎందుకు కోల్పోయింది? ఇంత దారుణమైన ఫలితాలని ఏ రాజకీయ పార్టీ భారతదేశ చరిత్రలో చూడాల. మరి మీరే ఎందుకు చవి చూశారు? తప్పులు చేసింది వైసీపీ వాళ్ళు. ప్రజల్ని తప్పుటోళ్ళ కింద చేస్తే చంపలు పగిలేలా కొడతారన్నది గుర్తుపెట్టుకోండి. ఇప్పటికైనా వైసీపీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ సోషల్ మీడియాలోకి వచ్చేసి మాట్లాడుతున్నారు, అన్నం తింటే ఓట్లు వేసేవాళ్ళు మాకు, విశ్వాసం ఉంటే ఓట్లు వేసేవాళ్ళు మాకు. మీ బాబుగారు సొమ్ము ఏమైనా పెట్టారా? ప్రజల దగ్గర ట్యాక్సులు తీసుకొని ప్రజలకు ఇచ్చారు, అందులో మీరు ఇంకా నొక్కారు. ఎప్పటికైనా ప్రజలు ఇచ్చిన తీర్పుని శిరసా వహించి ప్రజల్లోకి రండి, ప్రజల సమస్యల గురించి పరిష్కారం చేయండి. మీరు కట్టిన గాలి మేడలన్నీ కూలిపోయినాయి. భూమి మీద నిలబడి ప్రజల్లో ఉంటే రాబోయే రోజుల్లో అయినా కనీసం ఇంకా ఐదేళ్లకో పదేళ్లకైనా అధికారంలోకి వచ్చే అవకాశం ఉంటుంది తప్పితే మీరు ఇలానే ప్రజల్ని తిడుతూ ప్రజలే దొంగలు, ప్రజలే దుర్మార్గులు అంటే మిమ్మల్ని బొంద పెడతారన్నది గుర్తుపెట్టుకోవాలని చెప్పేసి ఈ వీడియో ముఖంగా తెలియజేసుకుంటూ జై జవాన్, జై కిసాన్, జై హింద్.